ఇరవై పదిహేను. రెండు దిన దినవృత్తాంతములు ఇరవై పదిహేను, సెకండ్ క్రానికల్స్ ట్వంటీ ఫిఫ్టీన్. రెండు దినవృత్తాంతములు ఇరవై అధ్యాయం పదిహేనవ వచనం చదవండి.
యూదా వారలారా, యెరూషలేము కాపు కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి.
కాపురస్తులారా, మీరందరూ ఆలకించుడి, యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చినదేమనగా, గొప్ప సైన్యమునకు మీరు భయపడి భయపడకుడి, జడియకుడి.
మీరు భయపడి భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీది కాదు, దేవుడే జరిగించును.
ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. మేము వారి మీదికి.
చాలు. యుద్ధం ఎవరిదంట? దేవుడు. యెహోషువ చెప్తాడు, యుద్ధము యెహోవాది. యుద్ధం ఎవరిది? యెహోవాది, దేవుడిది యుద్ధం. ఈరోజు ఒకవేళ మనం మనుషులతో పోరాడుతుండొచ్చు, ఇతరులకు చెప్పలేని సమస్యలు మనకు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, మనం ఒంటరిగా మనం పోరాటాలు చేస్తుండొచ్చు, లేకపోతే కుటుంబముగా పోరాటాలు చేస్తుండొచ్చు. అలా చేసే వాళ్ళు ఉన్నాం. కొన్నిసార్లు మనము ఈ పాపం నుంచి నేను బయటపడాలనుకుంటున్నాను కానీ బయటపడలేకపోతున్నాను అని మీరు అనుకుంటుండొచ్చు. ఇలాంటి పరిస్థితులు ఉన్నా కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దేవుడు మన పక్షంలో ఉంటే మనకి విరోధి ఎవరు ఉండరు. దేవుడు మన పక్షంలో ఉంటే అన్నిటినీ కూడా మనం జయిస్తాం. మనుషుల్ని, పరిస్థితుల్ని, వ్యాధుల్ని, రోగములను అన్నిటినీ కూడా మనం జయించగలుగుతాం. నమ్మే వాళ్ళు ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దేవుడు మన పక్షంలో ఉంటే మనం గొప్ప కార్యాలు చేయగలుగుతామండి, గొప్ప కార్యాలు చేయగలుగుతాం. ఇక్కడ ఏం చెప్తున్నాడు? దేవుడు మీతో ఉన్నాడు కాబట్టి మీరు భయపడకండి, ఎందుకంటే ఈ యుద్ధము మీది కాదు, ఈ యుద్ధము దేవుడిది. ఎవరిది యుద్ధం? దేవుడిది. దేవుడు యుద్ధం చేస్తాడు. అసలు దేవుడితో ఎవరు పోరాడతారు? దేవుడితో ఎవరు యుద్ధం చేస్తారు? దేవుడితో యుద్ధం చేసి ఎవరైనా గెలుస్తారా? దేవుడు చెప్తున్నాడు, ఈ యుద్ధము దేవుడిది, మీది కాదు. మనం ఎప్పుడైతే అయ్యా నాకు ఈ సమస్య ఉంది, నాకు ఇబ్బంది ఉంది, ఈ వ్యక్తి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, ఈ పరిస్థితి నాకు ఇబ్బందిగా ఉంది, ఈ వ్యాధి నాకు ఇబ్బందిగా ఉంది, ఆర్థిక ఇబ్బంది ఉందని దేవుడికి మీరు చెప్పి, ఇక ఇది మీ యుద్ధం మాది కాదని మీరు చెప్పండి, దేవుడు చూసుకుంటాడు. దేవుడు మనకి సమాధానం ఇస్తాడు, దేవుడు మనకి సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఎలీషా చెప్పినట్టు నువ్వు భయపడకు, మనతో ఉన్న సైన్యము బలమైనది, మనతో ఉన్న సైన్యము గొప్పది, మన సైన్యము పవర్ఫుల్, శక్తి గలది అని చెప్పినట్టు ఈరోజు మీ అందరికీ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. దేవుడు మన పక్షమున ఉంటే మనకి విరోధి ఎవరు ఉండరు. ఎందుకంటే ఆయన యుద్ధం చేస్తున్నాడు. ఆయన యుద్ధం చేస్తే ఆయనతో యుద్ధం చేసి పోరాడి గెలిచిన వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. ఉన్నారు ఎవరైనా? ఎవ్వరు కూడా లేరు. ఎంతో అద్భుతకరంగా, ఎంతో ఆశ్చర్యకరంగా దేవుడు కాపాడిన పరిస్థితులు.